హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే ఈ రోజున ఎంతమందికి రైతుల ఖాతాలు అయితే వచ్చాయండి. అసలు మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే నిజంగా చెప్పాలంటే రైతు భరోసా వస్తుందా లేదా అని చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. కొంతమందికి అయితే డబ్బులు అయితే వచ్చాయి, మరి కొంతమందికి అయితే అస్సలు ఒక్క రూపాయి అయితే రాలేదు. దాంతోపాటు కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకం పొంది ఉన్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే ఒక రూపాయి కూడా రాలేదని చాలామంది రైతులు అయితే మనకైతే చెప్తున్నారండి. అలాగే మనకైతే డబ్బులు వచ్చిన వాళ్ళు కూడా మనకైతే వీడియోస్ కింద కామెంట్ అయితే చేశారు. కాబట్టి అసలు ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే ఏ జిల్లాలో అయితే ముందుకైతే వచ్చిన అనే విషయాలు మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఇలాంటి గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ గురించి ఎలాంటి అప్డేట్ కావాలనుకుంటే Mana jobs update YouTube ఛానల్కి అయితే మీరు తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీరు లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వీడియో రూపంలో పొందవచ్చు. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఈ రోజు వచ్చేసి మనకైతే పంతొమ్మిదవ తారీఖు బుధవారం ఫిబ్రవరి నెల అండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో రైతు భరోసా పథకం ప్రారంభించి దాదాపు ఇంకొక వారం రోజుల్లో పూర్తిగా నెల అవుతున్నా సరే మనకైతే ఒక రూపాయి కూడా చాలా తక్కువ మందికి అయితే వచ్చిందని అనుకోవచ్చండి. అసలు ఎవరికైతే ఇస్తున్నారు, ఎవరికైతే ఇవ్వట్లేదు చాలామంది అడుగుతున్నారండి. సో మొన్నటిదాకా చూసుకుంటే మనకైతే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు కలిగిన వారు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కాకపోతే మూడు పై ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో వారికి కాస్త వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే చాలా అంటే చాలా లేట్ అయితే పడుతుంది. అసలు మనకైతే నెలలోపు ఏదైనా సరే ఎన్ని ఎకరాలు ఉన్నా సరే పూర్తి స్థాయిలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం నెల అయినా సరే ఇప్పుడు దాకా రైతు భరోసా పథకం ప్రారంభించారు. ఇన్ని ఇన్ని లక్షల మందికి డబ్బులు అయితే వచ్చాయని మనకి అయితే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ ఇచ్చినా సరే రైతుల దగ్గర నుంచి వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన ఒక్క రూపాయి కూడా మా ఖాతాలో అయితే పడలేదని చాలామంది రైతులు అయితే అంటున్నారండి. స్వయంగా మనం చూసినా సరే ఇప్పుడైతే మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మూడు పై వాళ్ళకైతే కొంచెం వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మన ఇటు ఖమ్మం కానీ భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్ ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే మాస్తగా కొంచెం అయితే డబ్బులు అయితే వచ్చింది. కాకపోతే మరి కొన్ని జిల్లాలకైతే అసలు అయితే డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతులు అయితే అంటున్నారండి. సో రేపటి రోజున మనకి ఏదైతే ఫిబ్రవరి ఇరవై తారీఖు గురువారం రోజు ఉందో, సో రేపటి రోజున వచ్చేసి మనకైతే నాలుగు ఐదు ఎకరాలు అలాగే మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున వచ్చేసి వీళ్ళకైతే డబ్బులు జమ అవుతున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి రేపు అన్ని జిల్లాలో ఉన్న రైతులకి డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే రేపు మధ్యాహ్నం నాలుగు తర్వాత ఏదైతే సాయంత్రం పూట ఉందో ఒక్కసారి చెక్ చేసి మీరైతే చూడండి. డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ చేసి మనకైతే చెప్పండి. మీ తోటి మిత్రులు మన ఛానల్లో వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి.